ఫ్రెండ్స్, ముక్కు లోపలి భాగంలో మృదువైన కణజాలం ఉంటుంది. ముక్కు ద్వారా గాలి లోపలికి పోయే క్రమంలో సరిగ్గా గాలి అందకపోతే మృదువైన కణజాలంలో చలనాలు ఏర్పడతాయి. అందుకే గురకలు వస్తాయి. గురకలు పెట్టడం వలన ఏమేమి నష్టం జరుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. గురక పెట్టడం వలన పక్కవారికి చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. మూర్ఛ వ్యాధి వచ్చే అవకాశం ఉంది. గుండెపోటు, స్ట్రోక్ వచ్చే ప్రమాదాన్ని ఇది పెంచుతుంది. రక్తపోటును పెంచుతుంది. మన మెదడుకు శ్వాస అందకుండా చేస్తుంది. గురకను తగ్గించే మార్గాలను ఇప్పుడు మనము తెలుసుకుందాం. మీరు ఎక్కువ బరువును కలిగి ఉన్నారా? అయితే బరువు తగ్గేందుకు ప్రయత్నించాలి. మీరు పడుకునేటప్పుడు కుడివైపు కానీ ఎడమవైపు కానీ పనుకోవాలి. మద్యం త్రాగడం మానేయాలి. నిద్ర మాత్రలను తీసుకోకూడదు. ప్రతిరోజు వ్యాయామం చేయాలి. తెలిసింది కదా ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.